పహల్గామి దాడి తర్వాత మన దమ్మేంటో చూపించాం. పదకొండు రోజుల తర్వాత ఆర్మీ ఉగ్ర స్థావరాలపై లేడీ సింగం అయిన ఇద్దరు మహిళా ఆఫీసర్స్, ఒకరు ఎయిర్ ఫోర్స్, ఒకరు ఆర్మీ, ఇద్దరితో సక్సెస్ అయ్యి సుమారు వంద మందికి మట్టు పెట్టే పని చేసాం. ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారని తెలిసింది పాకిస్తాన్ ఉగ్రవాదులు. అలాగే సుమారు డెబ్బై నాలుగు మంది గాయాలు పాలయ్యారని తెలుస్తుంది. నిజంగా ప్రతి ఒక్కరూ ప్రజలు, కొన్ని దేశాల ప్రజలు కూడా కోరుకునేది ఏంటంటే ఇండియా చాలా మంచి పని చేసింది, ఇండియన్ ఆర్మీ చాలా మంచి పని చేసింది అంటున్నారు. అంటే పాకిస్తాన్ ఇప్పుడు అందరూ పాకిస్తాన్ ఎందుకు తిడుతున్నారు? వాళ్ళు ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వాళ్ళు చేసే పెద్ద తప్పు ఉగ్రవాదులు సపోర్ట్ చేస్తున్నారని అంటున్నారు అందరూ. అది నిజమా కాదా? ఏ రోజుకైనా సరే పాకిస్తాన్ ఉగ్రవాదులు సపోర్ట్ చేస్తే ఇంతకంటే పాతాళ లోకంలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది పాకిస్తాన్. ఇప్పటికే భయపడుతూ బ్రతుకుతుంది పాకిస్తాన్. పాకిస్తాన్ ఉగ్రవాదులు ముఖ్యంగా. మీరు మీ దేశాన్ని జీడిపి విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ పాకిస్తాన్ ఏ మూలకి కూడా భారతదేశపు కాలు గోటికి కూడా సరిపోదంటున్నారు. ఎస్, ప్రపంచ దేశాలు చెప్తున్నాయి భారతదేశపు కాలి గోటికి కూడా సరిపోదని ప్రపంచ దేశాలు పాకిస్తాన్ సరిపోదు అంటుంది. మరి ఈరోజు పాకిస్తాన్కి భారత్కి వార్ జరుగుతుంటే పాకిస్తాన్ ప్రజలే ఒప్పుకోవట్లేదు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఏటీఎంల దగ్గర కానీ, అలాగే బార్ షాపుల్లో కానీ పాకిస్తాన్ వాళ్ళు, అలాగే ఫుడ్ కో ఫుడ్ విషయం ఫుడ్ కౌంటర్ల దగ్గర కానీ, అలాగే మార్కెట్ జనరల్గా టోటల్ కిరాణా మార్కెట్ల దగ్గర కానీ జనాలు బారులు తీరారు. అంటే భయపడుతున్నారు, ఇంకా వార్ స్టార్ట్ అవుతుంది, మనకు తిండి దక్కదేమని భయపడుతున్నారు పాకిస్తాన్ ప్రజలు. కానీ ఇండియా ప్రజలు మీసం తిప్పి షబాష్ మోడీ అంటున్నారు, షబాష్ ఇండియన్ ఆర్మీ అంటున్నారు. అది మా ధైర్యం. ఇంకా ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి పాకిస్తాన్కి చెప్పేది, పాకిస్తాన్ ఉగ్రవాదులకు ముఖ్యంగా చెప్పేది, ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మీ దేశపు దమ్ము ధైర్యం ఉంటే మీ దేశాన్ని అభివృద్ధి చేసుకోండి, లేదా ప్రపంచ దేశాలు చెప్పినట్టు మీరు మీరు మారకపోతే మీ పని పాతాళ లోకానికి తొక్కేది ఒక భారతే అంటున్నారు. అందులో ఎటువంటిది ఇంకొక మాట లేదు. భారత్ మాతాకి జై.